చూశారు, ఈ రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రిని చూశారు. ఎవరు కూడా పేదల మీద దృష్టి పెట్టి ఆర్థికంగా బలపడాలని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రులు ఎవరూ లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అక్కడ మీరు మీటింగ్ పె- నిత్యం ప్రజలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, పేదలందరూ ముందుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు పారిశ్రామికవేత్తలు, ధనవంతులు, కోటీశ్వర్లు వీళ్ళంతా బాగుండాలి అని కోరుకునే వ్యక్తి చంద్రబాబు. ఒకసారి ఆలోచించండి, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు పెద్దపీట వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మన నెల్లూరు జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్లకు శంకుస్థాపన చేశారు. అవి పూర్తి చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు పెట్టుకున్నాం, వ్యవసాయానికి పెద్దపీట వేశాం. ఈ రెండు సంవత్సరాలలో రైతులు పండించుకున్న పంటకు కూడా మంచి ధర వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపు ఇరవై వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు దాకా కూడా వచ్చిన విషయం మీ అందరికీ తెలియాలి. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటుంది, దేశం బాగుంటుంది. రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూస్తే అందరం ఇబ్బంది పడతాం. ఆ ముందు చూపుతోనే జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు పెద్దపీట వేసి నీటిపారుదల రంగానికి రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ముందు చూపుతో పెద్దపీట వేశారో అదేవిధంగా రైతాంగానికి నీటిపారుదల శాఖకు పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. సంక్షేమ పథకాలు అమ్మబడి, ఆసరా, చేయూత, సున్నా వడ్డీ, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, ఇలా చెప్పుకుంటూ పోతే ముప్పై మూడు పథకాలు ఉన్నాయి. అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జిల్లాలోనే చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ ప్రజలంతా కూడా బాగా తెలివిగల వాళ్ళు, మంచి మనసున్న మహారాజులు. మా కుటుంబం దాదాపు పదకొండు సార్లు పోటీ చేస్తే తొమ్మిది సార్లు మీరు మా కుటుంబాన్ని గెలిపించారు.
నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారిని మూడు సార్లు గెలిపించారు, నన్ను ఆరు సార్లు గెలిపించారు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా లక్షా పన్నెండు వందల ఇళ్ళు తిరిగాను. నా కాలు బాగలేకపోయినా చాలా మంచి కార్యక్రమం. మామూలుగా ఒక ఎమ్మెల్యే వస్తే ఒక సెంటర్లో షామియానా వేసి నాలుగు అర్జీలు తీసుకొని రెండు మాటలు చెప్పి పంపించేస్తారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడప తొక్కండి, సంక్షేమ పథకాలు వివరించండి, వాళ్ళ కష్ట సుఖాల్లో భాగస్వామ్యులు కండి అని చెప్పి మీ వద్దకు పంపించారు. బహుశా భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా ఎమ్మెల్యేలను ఇళ్లకు పంపించుండరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి. మంచి కార్యక్రమం అది. సంక్షేమ పథకాల్లో భాగంగా మన చల్లాయపాలెం గ్రామంలో కూడా దాదాపు పద్నాలుగు కోట్ల రెండు లక్షలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో. మీరెవరు కూడా అడగలేదు, ఫలానా పథకం పెట్టండి, ఫలాని అమౌంట్ మా అకౌంట్లో జమ చేయండి అని అడగలేదు. పేదలు బాగుండాలని ముప్పై మూడు పథకాలకు పేర్లు పెట్టి మూడు మూడు లక్షల కోట్లకు పైగా ఫండ్స్ మీ అకౌంట్స్లో జమ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఎలక్షన్ రెండు సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం, దేశం, ప్రపంచం వణికిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయినారు. అటువంటి సమయంలో కూడా ధైర్యం చెప్పి సంక్షేమ పథకాలు ఆపకుండా భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చెయ్యని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కరోనా సమయంలో మీకంతా అండగా నిలిచారు. అధికార యంత్రాంగాన్ని గ్రామాల్లో తిప్పారు, ప్రజాప్రతినిధులను గ్రామాల్లో తిప్పారు, వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని మీ ముంగిటకు పంపించారు. పెన్షన్స్ విషయంలో విడతల వారీగా మూడు వేలు ఇస్తానన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మొన్న జనవరి నుంచి మూడు వేలు ఇస్తున్నారు. అవ్వాతాతలు, వితంతువులు, వికలాంగులు ప్రతి నెల ఒకటవ తేదీ వాలంటీర్స్ వెళ్ళి నాలుగున్నరకి తలుపు తట్టి పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఎలక్షన్స్కు ముందు నిమ్మగడ్డ రమేష్ అని చంద్రబాబు నాయుడు చెంచా చేత కోర్టులో వేయించి వాలంటీర్స్ చేత పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆపాడు చంద్రబాబు. ఆ ఒక్క నెలలోనే ఆఫీసుల చుట్టూ తిరగలేక ఈ ఎండల్లో ముప్పై మూడు మంది చనిపోయినారు చంద్రబాబు కారణంగా. మొన్న ఒకటో తేదీ కూడా చాలా మందికి పెన్షన్లు ఇవ్వలేదు, రాలేదని చెప్పి నేను తిరుగుతున్న గ్రామాల్లో కూడా అంతా బాధపడతా ఉన్నారు. అవసరమా చంద్రబాబుకి? ముసలి వాళ్ళు, వికలాంగులు పెన్షన్స్ వాలంటీర్స్ పోయి ఇంటికి పోయి ఇస్తా ఉంటే అడ్డుకున్నాడు. అతని మనసే కుట్రలు కుతంత్రాలతో కూడినటువంటిది. ఇవన్నీ పక్కన పెడితే.